నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ ఎం.ఆర్.వి. సత్యనారాయణమూర్తి గారు రచించిన పెళ్లి చూపులు అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ 30/7/2004లో నేటి నిజం దినపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఒరే జగ్గు, రేపే నీకు పెళ్లి చూపులు కదా, లీవుకు అప్లై చేశావా? కొలీగు కొండలరావు పలకరింపుకు ఉలిక్కి పడ్డాడు జోగారావు. నేను పెళ్లి చూపులకు వెళ్ళాలని నీకెలా తెలుసు? అడిగాడు. ఓ సారీ, నీ ఉత్తరం నీకు ఇంకా ఇవ్వలేదు కదూ అంటూ జేబులో నుంచి ఓ లెటర్ తీసి జోగారావుకి ఇచ్చాడు కొండలరావు. ఒరేయ్, నువ్వు మనిషివేనా? పరాయి వాళ్ళ ఉత్తరాలు చదవకూడదని తెలీదురా? ఊగిపోతూ అడిగాడు జోగారావు. కూల్ డౌన్ జగ్గు, నేను నీకు పరాయి వాడినేమిట్రా? నీ రూమ్లో ఉంటున్నాను, నీ పేస్ట్ వాడుకుంటున్నాను, నీ పౌడర్ రాసుకుంటున్నాను. ప్రస్తుతం నేను వేసుకున్న ఈ షర్టు కూడా నీదేగా. నన్ను నీ ఆత్మీయుడిగా భావించినందుకేగా నన్ను ఎంతో గారంగా చూసుకుంటున్నావు. ఇందాక మన పోస్ట్ మ్యాన్ సత్యనారాయణ కనిపిస్తే నీ లెటర్ ఇచ్చాడు. ఏదో ఒకటి చదువుతూ టీ తాగటం నాకు అలవాటని నీకు తెలుసుగా. అందుకే క్యాంటీన్లో టీ తాగుతూ మీ నాన్న నీకు రాసిన ఉత్తరాన్ని స్వపర భేదం లేకుండా చదివేశాను. ఒరే జగ్గు, మీ నాన్న చేతి రాత మాత్రం అద్భుతంరా అన్నాడు. మా నాన్న చేతి రాతని తర్వాత తీరుబడిగా మెచ్చుకుని మురిసిపోదువు కానీ ముందు క్యాంటీన్కి వెళ్ళి మాట్లాడుకుందాం పదా అంటూ మిత్రుడిని తీసుకుని క్యాంటీన్కి వెళ్ళాడు జోగారావు. ఒక మూలగా ఉన్న టేబుల్ దగ్గరకు వెళ్ళి కూర్చున్నారిద్దరు. 2 టీ అని జోగారావు చెప్పగానే 2 బోండా విత్ అల్లం చట్నీ అని సర్వర్కు పురమాయించాడు కొండలరావు. ఇందాకేక భోజనం చేశావు, ఇంత క్రితమే టీ తాగానన్నావు, ఇప్పుడు బోండా ప్లస్ టీ, ఓర్ని నీది కడుప కండవల్లి మడుగా. ఒరే జగ్గు, చదువుకునే రోజుల్లోనే నా జఠరాగ్ని చాలా బాగుండేదిరా. మా మెస్వాడు నన్ను శర్మని చూడగానే భయపడిపోయేవాడు చెప్పాడు. ఏమెందుకని వాడిని చంపుతామని బెదిరించారా? యో సిల్లి, ఈటింగే కానీ ఫైటింగులు మా ఒంటికి పడవు కదా. బకెట్ సాంబారు అన్నం తినగలవా అని సురేష్ ఓ రోజు పందెం కడితే ఓఎస్ అని లాగించేసి వాడి దగ్గర 200 కొట్టేశాను. మెస్వాడు మళ్ళీ సాంబార్ తయారు చేసి స్టూడెంట్స్కి భోజనం పెట్టాల్సి వచ్చింది అన్నాడు కొండలరావు. మరి శర్మను చూసి ఎందుకు భయపడేవాడు? అడిగాడు జోగారావు. నా సత్తా తెలిసిపోయింది కదా, సన్నగా దమ్ములా ఉండేవాడు మా శర్మ. ఈసారి వాడితో పందెం కాశాడు సురేష్, 3 తవ్వల అన్నం కూరలు మంచినీళ్ళు అడగకుండా తినాలని.
భలే భలే, ఏం జరిగింది? శర్మ ఓడిపోయాడా? ఆతృతగా అడిగాడు జోగారావు. లేదు, పందెం భేషుగ్గా నెగ్గి 300 పట్టుకుపోయాడు శర్మ. తర్వాత కూరలుండి స్టూడెంట్స్కి పెట్టాడు మెస్వాడు చెప్పాడు. ఒరేయ్, మీరు మనుషులు కాదురా బాబు, బకాసురుడి బ్రదర్స్. మిత్రులిద్దరూ ముచ్చటించుకుంటూ ఉండగా టీలు బోండాలు వచ్చాయి. జోగారావు ఉత్తరం తీసి చదవటం ప్రారంభించాడు. చిరంజీవి జోగారావుని మీ నాన్న ఆశీర్వదించి రాయనది. మీ ఊరికి దగ్గరగానే భీమలాపురం అనే గ్రామం ఉంది. అక్కడి నుండి నీకు ఒక సంబంధం వచ్చింది. అమ్మాయి ఎంఎస్సి కంప్యూటర్స్ చేసి హైదరాబాద్లో ఓ ప్రైవేట్ ఫర్మ్లో పనిచేస్తోందిట. వాళ్ళ బంధువుల అమ్మాయి పెళ్ళికి వచ్చిందిట. మన శాస్త్రులు గారు చెప్పారు. నువ్వు అడ్డదిడ్డమైన ప్రశ్నలు వేసి వాళ్ళని కన్ఫ్యూజ్ చేశాననుకుని నువ్వు కన్ఫ్యూజ్ అయిపోయి వెంకటేశంలా మొహం వేలాడేసుకుని తిరిగి రాకు. మీ అమ్మకు కొద్దిగా నలతగా ఉండటం వలన మేము రాలేకపోతున్నాము. నీ స్నేహితుడున్నాడే కొండలరావా బండలరావా, అతన్ని తీసుకుని వెళ్ళు. పిల్ల నచ్చితే నేను మీ అమ్మ వచ్చి చూస్తాము. ఇట్లు మీ నాన్న కోదండ రామయ్య. ఉత్తరం చదవటం పూర్తయ్యేసరికి కొండలరావు బోండాలు తిని టీ తాగి బ్రేవమని సౌండ్ చేశాడు. ఒరే కొండ, మా నాన్నను కూడా బుట్టలో వేశావు కదరా. సరే, రేపు అక్కడికి ఎలా వెళ్దాము? అడిగాడు జోగారావు. ఊరి నా బుజ్జి కన్నా నేను ఆ ఊరు గురించి వాకపు చేశాను. పాలకొల్లు వెళ్లే బస్సు ఎక్కితే వల్లూరు దగ్గర దిగి లోపలికి వెళ్ళాలి, లేదా మార్టేరు దగ్గర దిగి కోడేరు బస్సు ఎక్కి ఏటి గట్టెమ్మట నడుచుకుంటూ వెళ్ళాలి. అందుకే మన శివాని స్కూటర్ అడిగాను, ఇస్తానన్నాడు. వచ్చాక వాడికి మనం పార్టీ ఇవ్వాలి చెప్పాడు కొండలరావు. పార్టీ ఎందుకురా? మనకి స్కూటర్ ఇచ్చినందుకు. లేదా చెప్పు, లెఫ్ట్ రైట్ కొట్టుకుంటూ వెళ్ళిపోదాం. అమ్మో వద్దురా బాబు, అలాగే పార్టీ ఇద్దాంలే అని బిల్లు చెల్లించడానికి 50 రూపాయల నోటు తీశాడు. కొత్త పెళ్లి కొడుకు కదా, చిల్లర నీకెందుకురా అని కౌంటర్ దగ్గర 40 రూపాయలు తీసుకుని జేబులో వేసుకున్నాడు కొండలరావు. అతన్ని మళ్ళీ ఏమైనా అంటే రేపు తనకు హ్యాండ్ ఇచ్చేస్తాడని కిక్కురు మనకుండా ఉన్నాడు జోగారావు. భీమలాపురంలో జానకిరామయ్య మాస్టర్ ఇల్లు మిత్రులిద్దరికీ తేలిగ్గానే దొరికింది. సంప్రదాయ సిద్ధమైన మండువా లోగిలి ఇల్లు, గుమ్మాలకు ఎంబ్రాయిడరీ చేసిన కర్టెన్లు అందంగా వేళ్లాడుతున్నాయి. మాస్టారు మిత్రులిద్దరినీ సాదరంగా ఆహ్వానించి పక్కనే ఉన్న వారికి పరిచయం చేశారు. వీరు శ్రీహరి గారని అభ్యుదయ రైతు, సోషల్ వర్కర్. ఈమె శైలజ గారు, శ్రీహరి గారి భార్య, స్రవంతి మహిళా మండలి కార్యదర్శి. ఊళ్ళో ఎవరికి ఏ సహాయం కావలసి వచ్చినా శైలజ గారిని అడుగుతారు చెప్పారు. మిత్రులిద్దరూ శ్రీహరి శైలజలకు నమస్కరించారు. శైలజే వారిద్దరికి టిఫిన్లు ఇచ్చింది. కొండలరావు 4 స్వీట్లు 4 బజ్జీలు లాగిస్తే జోగారావు మాత్రం ఒక స్వీటు ఒక బజ్జీ మాత్రమే తీసుకుని టిఫిన్ అయిందనిపించాడు.
కాఫీలయ్యాక శైలజ అమ్మాయిని తీసుకొచ్చింది. కొండలరావు మిత్రుడి తరపున పెద్ద మనిషిలా అమ్మాయిని ప్రశ్నించాడు. మీ పేరు? అడిగాడు. అపర్ణ చెప్పింది ఆ అమ్మాయి. ఎంతవరకు చదువుకున్నారు? ఎంఎస్సి కంప్యూటర్స్ చేశాను. ఈ మధ్యనే జావా కూడా నేర్చుకుంది. తను కల్పించుకుని ఏదో ఒకటి మాట్లాడాలని అపర్ణ తల్లి సీతమ్మ గారు చెప్పడంతో తన వాల్యూబుల్ మెటాలిక్ వాయిస్ను వారికి వినిపించాలనే భాగ్యం కల్పించాలని జోగారావు మహత్తర ఉద్దేశంతో ముందుకు వాలి మాట్లాడాడు. నేను ఈ మధ్యన హీరో హోండా నేర్చుకున్నానండి అన్నాడు. జయలలిత ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేసి రాజకీయాల నుంచి నిష్క్రమించిందన్న వార్త విన్న వారిలా అక్కడున్న వాళ్ళందరూ మ్రాన్ పడిపోయారు. వెంటనే కొండలరావు జోగారావు కాలు తొక్కాడు, ఎక్కువ మాట్లాడుకు అన్నట్లు హెచ్చరికగా. అయినా అందరూ తన మాటలు శ్రద్ధగా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా పార్లమెంటు స్పీచ్లా వింటున్నారని భావించిన జోగారావు మరొకసారి మెడనెక్కించి, మీరు హైదరాబాద్లో ఎక్కడుంటున్నారు అడిగాడు. ఏఎస్ రావు నగర్లో నెమ్మదిగా చెప్పింది అపర్ణ. అలాగా, మా ఫ్రెండు ఆ పక్కనే వెంగళరావు నగర్లో ఉండేవాడు, నేను ఒకసారి వచ్చాను అక్కడికి అన్నాడు. అపర్ణ ఓసారి తలపైకెత్తి జోగారావు కేసి ఓ పిచ్చివాణ్ణి చూసినట్లు చూసి లోపలికి వెళ్ళిపోయింది. పరిస్థితి అర్థం చేసుకున్న శైలజ ఆమెను అనుసరించింది. వాతావరణ పరిస్థితుల్లో వచ్చిన తేడా గమనించిన కొండలరావు పిడుగులు పడకముందే బయటకు జారుకోకపోతే పరువు పోవటం ఖాయమని, మాస్టారు మరి మేము వస్తాం అంటూ జోగారావును జబ్బ పట్టుకుని లేవదీసి స్కూటర్ స్టార్ట్ చేసి హైటెక్ స్పీడులో ఊరు దాటి వచ్చేశాడు. ఒరేయ్ కొండ, ఎందుకురా మీరంతా అలా మారిపోయారు? నీకంత కంగారు ఎందుకు? నేను ఇంకా ఆ అమ్మాయితో చాలా మాట్లాడదాం అనుకున్నాను అన్నాడు జోగారావు. నోరు ముయ్యరా జడ్డి వెధవ, నిన్న మాట్లాడొద్దని నేను చెప్పానా? నేను కథ నడిపిస్తానన్నానుగా. నోరు మూసుకోకుండా పెద్ద హీరోలా హీరో హోండా నేర్చుకున్నానని చెప్తావా? మరి ఆ అమ్మాయి జావా నేర్చుకున్నానని చెప్తే నేను కూడా అలా చెప్పాను, అందులో తప్పేమిట్రా? ఓరి వెంగళప్ప, జావా అంటే మోటార్ సైకిల్ కాదురా, కంప్యూటర్లో అదొక కోర్సు. పైగా హైదరాబాద్ అంతా నీకే తెలుసునన్నట్లు ఆ అమ్మాయితో అర్థం పర్థం లేని వాగుడు ఒకటి. ఆ అమ్మాయి నువ్వు ఒక ఇడియట్ అని బాగానే గ్రహించేసింది చెప్పాడు. అదెలారా? ఎలాగా? వెంగళరావు నగర్కి ఏఎస్ రావు నగర్కి 20 కిలోమీటర్ల దూరం ఉంటుంది. వెంకటేశ్వర నగర్ అంటే ఏఎస్ రావు నగర్ పక్కనే ఉంది. ఏమీ తెలియని వాడివి అతివాగుడు ప్రదర్శిస్తావెందుకు? మొన్నటికి మొన్న వెదిరేశ్వరం అమ్మాయి చేత చీవాట్లు తిన్న సంగతి మర్చిపోయావా? గడ్డి పెట్టాడు. నేనెప్పుడు చీవాట్లు తిన్నాను? ఎప్పుడూ కూడా గుర్తులేదా? చెరువుగట్టు మాస్టర్ ఇంటికి వాళ్ళ అమ్మాయిని చూడటానికి వెళ్ళాం కదా, మినపసున్ని గోరు మిఠాయిలు తెగ తిన్నా గుర్తుందా?
ఆ పెళ్లి చూపులా గుర్తొచ్చిందిరా కొండ, మళ్ళీ అలాంటి మినపసున్ని ఎక్కడా తినలేదురా అన్నాడు. ఊరి తిండిపోతా మినపసున్ని గుర్తుంది కానీ ఆ అమ్మాయి ముఖం వాచెట్టు పెట్టిన చీవాట్లు గుర్తుకు రాలేదా? ఆ అమ్మాయి ఇంటర్మీడియట్ చదివానని చెప్పగానే ఇంగ్లీష్ పేపర్ తెప్పించి ఆ అమ్మాయి చేత చదివించావు. తర్వాత ఏమైందో మర్చిపోయావా అడిగాడు. ఏమైంది, నన్ను కూడా పేపర్ చదవమంది అంతేగా అన్నాడు జోగారావు. నీ చేత పేపర్ చదివించి ఇంగ్లీష్ గ్రామర్ చెప్పమని అడిగి active passive voice, direct indirect speech తెలియని నువ్వు పీజీ ఎట్లా పాస్ అయ్యావని నాలుగు జాడించి వదిలిపెట్టింది, గుర్తొచ్చిందా? ఓ, గ్రామర్ గాయత్రి గురించా నువ్వు మాట్లాడేది, వదిలేరా అన్నాడు జోగారావు. ఏంటి వదిలేది? నేను చెప్పినట్లు వినకపోవటం వలననే ఇటువంటి పరిస్థితులు ఎదురవుతున్నాయి. ఏదో చిన్ననాటి స్నేహితుడు కదా, నిన్ను ఒక ఇంటివాడిని చేద్దామని నేను చూస్తూ ఉంటే నువ్వేమో నీ అఖండ మేధా సంపత్తి ప్రదర్శించాలన్న ఉబలాటంతో అవాకులు చవాకులు వాగి మమ్మల్ని ఆభాసపాలు చేస్తున్నావు. నేనేం చేశానురా, జనరల్ నాలెడ్జ్ ఉందో లేదోనని అడుగుతున్నాను కానీ అన్నాడు జోగారావు నసుగుతూ. ఏమిటి జనరల్ నాలెడ్జా? ఆ రాజమండ్రి రమణను చూడటానికి వెళ్ళినప్పుడు ఏం అఘోరించావు? ఈ స్వీటు మా అమ్మాయి చేసిందని వాళ్ళు చెప్పగానే ఈ స్వీటు దేంతో తయారు చేస్తారు, టైం ఎంత పట్టింది, మైసూర్ పాకు వచ్చా, పాకుడుండలు చేయటం వచ్చా అని తలతిక్క ప్రశ్నలు వేయగానే నువ్వు ఒక తిండిపోతు రాయుడు అని వాళ్ళు గ్రహించి రేపు పెళ్ళైతే అమ్మాయికి వంటిల్లే స్వర్గం మోక్షం అవుతుందని నిన్ను చీకొట్టారు. కాకినాడ కామాక్షిని చూడటానికి వెళ్ళినప్పుడు మా అమ్మాయికి కుట్లు, అల్లికలు, పెయింటింగు అన్నీ వచ్చును అంటే ఒక చీర ఎంబ్రాయిడరీకి ఎన్ని రోజులు పడుతుంది, పెయింట్స్ ఎక్కడ కొంటారు, నెలకెంత సంపాదిస్తారు, మీ సంపాదన పోస్ట్ ఆఫీసులో వేశారా, బ్యాంకులో ప్రస్తుతం మీ పేరు మీద ఎంత నిలవ ఉంది అని ప్రశ్నించగానే వాళ్ళు హడలిపోయి నీ సంబంధం వదులుకుని పారిపోయారు కదరా, ఎలారా నీతో వేగేది అంటూ బంగాళాఖాతంలో ఏర్పడిన ద్రోణిలా జోగారావును కుదిపేసరికి హడలిపోయాడు. ఈలోగా మార్టేరు రాగానే సెంటర్లో మోటార్ సైకిల్ ఆపి టీలు తాగారు. ఒరే జగ్గు, నాకొక ఆలోచన వచ్చిందిరా. ఇంతమంది పిల్లల్ని చూడటం వలన నకిలీ స్టాంపుల కేసుల నీ వాచాలత్వం ఉభయ గోదావరి జిల్లాల్లో బాగా పాకిపోయి నీకు సమీప భవిష్యత్తులో మంచి సంబంధాలు రావు. హాయిగా చిన్నప్పటి నుంచి నిన్ను అభిమానిస్తున్న నీ మేనమామగారు అమ్మాయిని చేసుకోరాదు అన్నాడు కొండలరావు. ఎవరిని? ఆ సుబ్బలక్ష్మినా? ఏం మీ సుబ్బలక్ష్మికేం తక్కువరా? 10వ తరగతి వరకే చదువుకున్నా సంఘంలో ఎవరిని ఎలా గౌరవించాలో ఆ అమ్మాయికి బాగా తెలుసు. పైగా నువ్వంటే ఆ అమ్మాయికి పంచప్రాణాలును.
మనకి రంభ లాంటి భార్య కావాలనుకుంటే ఆ రంభ కూడా నలకూబేరుడు లాంటి భర్త కావాలని కోరుకోవటం సమంజసమే కదా. వాస్తవానికి నీది సామాన్య రూపమే కానీ అందమైన ఆడపిల్లల్ని ఆకర్షించే పర్సనాలిటీ కాదు కదా. గవర్నమెంట్ జాబ్ ఉందన్న అర్హతతో నిన్న ఆడపిల్లల తల్లిదండ్రులు మన్నిస్తున్నారు. కానీ లేకపోతే ఏంటి, 35 సంవత్సరాలు ఒంటిన పడ్డ నువ్వు ఇకనైనా ఈ పెళ్లి చూపుల నాటకానికి తెరదించి సుబ్బలక్ష్మిని చేసుకుని గౌతమి గోదావరిలో సాఫీగా సాగే నావల నీ జీవనయాత్ర సాగించడం మేలనిపిస్తుంది. బుద్ధుడికి రావి చెట్టు కింద జ్ఞానోదయం అయినట్లు టీ కొట్టు దగ్గర జోగారావుకి జ్ఞానోదయం అయింది. నువ్వు చెప్పిందే బాగుందిరా కొండ. దూరపు కొండలు నునుపని ఇంతకాలానికి కానీ తెలుసుకోలేకపోయాను. పాపం సుబ్బలక్ష్మిని ఎంతో బాధ పెట్టాను. రేపే ముహూర్తాలు పెట్టించమని మా మామయ్యకు చెప్తాను అన్నాడు జోగారావు. వెరీ గుడ్, ఇన్నాళ్లకు నువ్వు నాకు నచ్చావురా అంటూ స్కూటర్ స్టార్ట్ చేసి జోగారావుని ఎక్కించుకుని తణుకు వైపు ప్రయాణమయ్యాడు కొండలరావు. మిత్రుడి వెనకాల కూర్చున్న జోగారావు తాను సుబ్బలక్ష్మి చిన్నప్పుడు తాతయ్య గారి మామిడి తోటలో కలిసిమెలిసి తిరిగిన మధురానుభూతుల్ని గుర్తు చేసుకుంటూ ప్రణయ ఊహలలో విహరించసాగాడు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.